ఈరోజు మహారాణిపేట మండలం వార్డు నెంబర్ 29 నందు అహల్యాబాయి హోల్కర్ 300 జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ మహిళలే కూడా చాలా ఎక్కువ శాతం పాల్గొన్నారు. Ahilyabai Holkar గారు భారతదేశంలోని చెప్పినటువంటి బీసీ గొల్ల సామాజిక వర్గానికి పుట్టినటువంటి ఒక పేద మహిళ. అలాంటి వ్యక్తురాలు కొన్ని కోట్లకు అధిపతి అవ్వాల్సింది పోయి ఆ యొక్క డబ్బుతో పాటు మన భారతదేశంలో అన్ని దేవాలయాలు అభివృద్ధి చేయడమే కాకుండా స్త్రీ అనేది తలుచుకుంటే ఏదైనా చెయ్యొచ్చు అనే ఈ కార్యక్రమాలు చేశారు. అప్పట్లోనే ఆవిడ రోడ్లు, బావులు తవ్వించి ప్రజలకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టారు. అందుకని ఇవన్నీ గుర్తుంచుకొని అది క్రీస్తు పురాతనమైనటువంటి చరిత్ర కలిగిన మహిళలు, పురుషుల యొక్క దీన్ని మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఇవన్నీ ముందుకు తీసుకొస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏది మూలపడిపోకుండా తీస్తున్నారు అతను. అదే ఆ కోవలోనే ఇక్కడ Ahilyabai Holkar తాలూకు జీవిత చరిత్రని ఈ 21 నుండి 31 వరకు మే దేశం మొత్తం మీద జరుపుకొని వేడుకలు సంబరాలు చేయాలనుకుని తెలియజేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ఆవిడ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మన భారతదేశంలోని శక్తిపీఠాలైనటువంటి ఎన్నున్నాయో చాలా వరకు అహల్యాబాయి గారి నిర్మించినవే. నిజంగా చెప్పాలంటే భారతదేశంలో పుట్టినందుకు మనకెంతో గర్వకారణం. ఆవిడ ఆత్మశాంతి చేకూరాలని ఆయన వేడుకలు 31వ తారీఖు మేము చేసుకుంటామని అందరం ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీకు తెలియపరుస్తున్నాం.
నా పేరు చెప్పనా? నా పేరు సరిపల్లి అచ్యుతరామ్మోహన్. నేను భారతీయ జనతా పార్టీ లోక్సభ కన్వీనర్ మరియు ఈ అహల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది ఉత్సవాలకి విశాఖపట్నం జిల్లా కన్వీనర్గా ఉన్నాను. Ahilyabai Holkar అంటే ఒక చైతన్యమూర్తి, ఒక అమృతమూర్తి, ఒక ధీరవనిత. మన చరిత్ర పుస్తకాల్లో మనం చదువుకోలేనటువంటి ఒక రాజమాత ఆవిడ. మన చరిత్ర పుస్తకాలు మనకు ఆవిడ గురించి చెప్పలేదు, కానీ మన భారతీయ సంస్కృతిలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆవిడ ప్రతిబింబం కనిపిస్తుంటుంది. ఒక కాశీకి వెళ్తే కాశీ ఆలయాన్ని పునర్నిర్మించిన వ్యక్తి Ahilyabai Holkar. ఒక మనం గుజరాత్కి వెళ్ళి ఆ గుజరాత్లో ఉన్నటువంటి సోమనాథ్ ఆలయానికి వెళ్తే సోమనాథ్ ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేసిన వ్యక్తి Ahilyabai Holkar. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలం ఆ దేవస్థానాన్ని కూడా పునర్నిర్మించిన వ్యక్తి Ahilyabai Holkar. ఒక అరసవిల్లి టెంపుల్కి వెళ్తే మళ్ళీ పునర్నిర్మించిన దాన్ని కూడా పునర్జీవనం చేసినటువంటి వ్యక్తి Ahilyabai Holkar. ఇలా ఈ వీరవనిత ఇండోర్ రాజ్యాన్ని మహేశ్వరం అనే రాజధానిగా రాజ్యాన్ని రాజరికాన్ని రాజమాతగా ఆ రాజ్యాన్ని వెళ్ళినటువంటి వీరవనిత. ఆ రోజుల్లోనే ఫిరంగి ఫ్యాక్టరీ, రహదారులు, ప్రజల కోసం బావులు, వేద పాఠశాలలు, ఎన్నో చెరువులు, ఎన్నో చోట్ల, అంటే మనం ఇప్పుడు సత్రాలు అంటాం కదా, ఆ సత్రాలు, ధర్మశాలలు ఎన్నో నిర్మించింది కొన్ని వేలగా. ఆన్ రికార్డ్స్ చెప్పాలంటే మన భారతదేశంలో 3000 దేవస్థానాలను పునర్జీవనం చేసి, ఆఫ్ the record 9000 దేవస్థానాలకి ఆవిడ పునర్జీవనం చేసి దేశం మొత్తంగా మళ్ళీ ఒక హైందవ సంస్కృతిని పరిలవిల్లేటట్లు చేసినటువంటి వీరవనిత Ahilyabai Holkar. ఈరోజు మనం కాశీ వెళ్తే కనుక మోడీ గారు కొత్త కారిడార్, కాశీ దేవస్థాన కారిడార్ చూస్తే అక్కడ పెద్ద విగ్రహం కనిపిస్తుంది ఆవిడది, Ahilyabai Holkar గారిది. అలాంటి Ahilyabai Holkar గారు ప్రతి ఏ దేవస్థానం మీరు తీసుకున్నా ఆ దేవస్థానానికి పునర్జీవనం కోసం ఎంతో పాటుపడి ఎంతో శ్రమనోర్చి ఆవిడకి వచ్చిన ఆస్తి 16 కోట్ల ఆస్తిని ఆ రోజుల్లో 16 కోట్ల ఆస్తి 250 ఏళ్ల క్రితం ఖర్చు పెట్టి దేశవ్యాప్తంగా దేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళినటువంటి వీరవనిత Ahilyabai Holkar గారు. ఈరోజు ఆవిడ యొక్క 300వ జయంతోత్సవాలు మన మొత్తం భారతదేశ వ్యాప్తంగా, ఇంకా చెప్పాలంటే విశ్వవ్యాప్తంగా కూడా మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ ఉత్సవాల సందర్భంగా గ్రామ గ్రామం, వార్డు వార్డు అన్ని చోట్ల కూడా ఆ ఉత్సవాల కార్యక్రమంగా ఈరోజు విశాఖపట్నం సౌత్లో కూడా ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రేపు డిసెంబర్ 31వ తారీఖున ఆవిడ 300వ జయంతి, త్రిశతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటాం. 31న ఆవిడ 300 జయంతి అనమాట. ఆ సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతుంది.